హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజు మీకు ఇంట్లోనే paneer ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, హెల్తీగా కూడా ఉంటుంది. అంటే మనం బయట కొనుక్కొని కొంచెం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కదా, అలా కాకుండా చూడండి చాలా స్మూత్గా కూడా వచ్చింది నాకు paneer. మీకు టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చెప్తాను. నేను వైజాగ్లో ఉన్నప్పుడు అక్కడ మేము ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళం. అక్కడ paneer నాకు బయట కొనుక్కోవడానికి ఉండేది కదా, అప్పుడు ట్రై చేశాను. అప్పుడైతే ఫ్రీక్వెంట్గా చేసుకునేదాన్ని paneer. తర్వాత ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాక బయట కొనుక్కుంటున్నాను, ఇక్కడ ప్యాకెట్ పాలే కదా అని. అక్కడైతే నాకు ఫ్రెష్ మిల్క్ దొరికేవి. సో ఇప్పుడు మేము హౌస్ షిఫ్ట్ అయ్యాక హైదరాబాద్లో నాకు ఇక్కడ ఫ్రెష్ మిల్క్ దొరుకుతున్నాయి. సో paneer కూడా చేసుకుందాం అనేసి చేస్తున్నాను. ఇక్కడ నేను ప్రాసెస్ ఏంటంటే మీకు చెప్తున్నాను చూడండి. 2 లీటర్స్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. ఇవి బాగా చిక్కటి పాలండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అది కొంచెం హీట్ అయ్యాక వెంటనే పాలు పోసేయండి. 2 లీటర్స్ పాలు ఇక్కడ పోస్తున్నాను. ఈ 2 లీటర్స్ పాలు పోసాక మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది కొంచెం ఒక పొంగు వచ్చాక మీరు ఇక్కడ నేను వెనిగర్ యూస్ చేసి పాలు విరగొడుతున్నాను. పాలు ఒక తెర్లి ఒక పొంగు వచ్చిన తర్వాత నేను తీసుకున్న 2 లీటర్స్ పాలకి ఇక్కడ ఈ 15 ml spoon అండి, ఇది నేను 3 స్పూన్స్ తీసుకున్నాను.
45 ml, 50 ml water.
అండ్ వాటరు 3 స్పూన్స్ తీసుకున్నాను. సో ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇలా పాలు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకునేస్తుంది. అంటే ఫుల్ క్రీమీ మిల్క్ కదా, సో తిప్పుతూ ఉండండి కొంచెం పొంగు వచ్చిన తర్వాత. ఇప్పుడు మనం వెనిగరు వాటర్ కలుపుకున్నాం కదా, అది ఒకేసారి వేస్తే పాలు విరిగిపోయి paneer గట్టిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం కొంచెం అంటే ఒక 2-3 స్పూన్స్ అలా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి paneer వెనిగర్ అయితే. ఇక్కడ చూసారా, నేను వేస్తున్నాను వెనిగరు. కొంచెం కొంచెం వేస్తూ మనం కలుపుతుంటే పాలు అంతా విరిగేసి వాటర్ సపరేట్ అయిపోయి paneer ఒక సైడ్కి వచ్చేస్తుంది. మీరు ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి దించేసుకోండి. పాలు పొంగురాగానే మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా విరగడం స్టార్ట్ అవగానే స్టవ్ ఆపేసి అంతా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ ఉంటే అంతా వాటర్ సపరేట్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, మీకు తెలుస్తుంది.
ఇలా వాటర్ సపరేట్ అయిపోయాక మీరు ఇక్కడ దాన్ని పట్టుకొని చూసారంటే చాలా స్మూత్గా ఉంటుంది. మనం ఇక్కడ వెనిగర్ ప్లేస్లో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు, కానీ అప్పుడు కొంచెం పుల్లగా ఉంటుంది. మళ్ళీ వాటర్తో వాష్ చేసుకోవాల్సి వస్తుంది, చల్ల వాటర్తో. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే పన్నీరు పర్ఫెక్ట్గా క్యూబ్ లాగా రాదండి, కొంచెం పొడి పొడి అయిపోతుంది. సో వెనిగర్ ఉంటే మాత్రం వెనిగర్తోనే ట్రై చేయండి, లేదంటే లెమన్ జ్యూస్తో ట్రై చేయండి. ఇలా అయింది, ఇలా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దాన్ని చూసారంటే మెత్తగా ఉంటుంది. నేను అదే టెస్ట్ చేస్తున్నాను ఇక్కడ. తర్వాత ఒక మీ ఇంట్లో జల్లు గిన్నె కానీ, లేదంటే మనం వడగడతాం కదా ఏదైనా ఒక జల్లెడిది, అలాంటి దాంట్లో పల్చటి క్లాత్ వేసి, ఇక నేను కర్చీఫ్ వేసాను కాటన్ది. నేను పోయడంలో కింద చిన్న గిన్నె పెట్టేశాను, అది అన్ని వాటర్, ఆ పాలు ఎక్కువ కదా, వాటర్ అంతా సెపరేట్ అయిపోయేసరికి అంత కింద పోయింది వాటర్ అన్నీ. paneer అయితే చూడండి, నాకు ఆల్మోస్ట్ ఈ 2 లీటర్స్ పాలు ఫ్రెష్ మిల్క్ కాబట్టి అండ్ క్రీమీ మిల్క్ కాబట్టి paneer ఎక్కువే అయింది నాకు. ఆల్మోస్ట్ 500 గ్రామ్స్ దాకా అయింది నాకు paneer. 400 to 500 grams అయిందండి. నేను వెయిట్ వేయలేదు కానీ నేను బయట కొనేదాన్ని బట్టి చూశాను, అలాగే అనిపించింది. మ్యాక్సిమం అప్రాక్సిమేట్గా 500 గ్రామ్స్ ఉంటుంది. ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అలా సర్దేసుకొని వాటర్ అంతా దిగిపోవాలి. అండ్ ఇది చల్లారాక మాత్రం చేయొద్దు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా క్లాత్ని చుట్టేసి దాని మీద వెయిట్ పెట్టాలి మనకి పర్ఫెక్ట్ షేప్ కోసం. అంటే అంత దగ్గర పడి బాగా క్యూబ్ లాగా కావాలి, బయట మనం కొనే విధంగా రావాలి కదా. సో దీని మీద నేను ఏం చేస్తున్నానంటే మనం పాలు కాచాం కదా, ఆ గిన్నెలోనే వాటర్ పట్టేసి దాని మీద పెట్టి ఇంకొంచెం బరువు కోసం, మరీ ఓవర్ వెయిట్ పెట్టకూడదు, అలా 2-3 కేజెస్ ఉండేలాగా వెయిట్, 2-3 కేజెస్ ఉండేలాగా వెయిట్ పెడితే సరిపోద్ది. అప్పుడు paneer కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మా రోల్లో ఉండే రాయిని పెట్టేశాను చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకొని పీసెస్గా ఒక బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. ఇది 1 వీక్ వరకు ఉంటుందండి. నేనైతే దీంతో paneer మటర్ పులావ్ చేశాను, అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను చూడండి. బయట కొన్న పన్నీర్కి మనం ఇంట్లో చేసే పన్నీర్కి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment. Thanks for watching. Please subscribe. Bye.